సాధన స్వభావం ఏమిటంటే, మీకు తగినంత ఎరుక వచ్చి ఆ సపోర్ట్ అవసరం లేకుండా అయ్యే వరకు అది క్రమంగా నిర్మించబడాలి. సాధన అనేది ఈ రోజు చేసి రేపు మానేసి ఎల్లుండి మళ్ళీ చేసి రోజులన్నీ లెక్కపెట్టి నలభై రోజులు చేశా అనేది కాదు. మూడు నెలల్లో నలభై రోజులు చేస్తే అదలా పనిచేయదు. ప్రతిరోజు అది పెరుగుతూ పోవాలి. ఓ రోజు తిని మర్నాడు తినకుండా మళ్ళీ మూడో రోజు తింటే ఇది మిమ్మల్ని పోషించదు. రోజూ తింటేనే అది మిమ్మల్ని పోషిస్తుంది. ఇది కూడా అంతే. ఇది చాలా ముఖ్యం. మీ జీవిత గమ్యం యొక్క స్వభావాన్ని మీరే నిర్ణయించాలనుకుంటే. గమ్యం అంటే మీకు ఎలాంటి ఉద్యోగం దొరికింది, ఎంత డబ్బు సంపాదించారు అనేది కాదు. లేదు, గమ్యం అంటే మీ అనుభవం స్వభావాన్ని మీరే నిర్ణయించుకోవడం. ఇది మీరు చేస్తే మరణం ఎలా జరుగుతుంది, ఆ తర్వాత ఏముంటుంది అన్నీ మీ అవగాహనలోకొస్తాయి.